ఓటర్లు ఎవరైతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు ఒక సందేశం ఇస్తున్నాం మేము మీ ద్వారా. మీరు ఎవరు గెలుస్తారా అని ఆలోచించకండి, ఏ పార్టీ గెలుస్తుందా అని ఆలోచించకండి. ఓటు వేసే ముందు ఎవరు నిలబడ్డాడు, ఎవరు బీసీ నాయకుడు నిలబడ్డాడు, ఎవరు ఇండిపెండెంట్ అయినా పర్లేదు, ఏ ఎస్సీ నాయకుడు నిలబడ్డాడు, ఏ ఎస్టీ నాయకుడు నిలబడ్డాడు, ఏ ఎస్సీ మైనారిటీ నాయకుడు నిలబడ్డాడు, వాళ్ళని గ్రహించండి. బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ ఉన్న పేర్లు చూడకండి, ఎవరైతే మన కులాలు ఉన్నారో వాళ్ళని చూడండి. చూసి మీ మనసారా మీ ఓటు అనేది ఆ వ్యక్తికి వేయండి. ఆ గెలుస్తాడా గెలవడా మీరు ఆలోచించకండి. మీ మనసులో మీ మైండ్లో మీరు ఏం ఆలోచిస్తున్నారంటే ఈ పార్టీ గెలుస్తుందా, ఆ పార్టీ గెలుస్తుందా, ఆ పార్టీ గెలుస్తుంది కదా దానికి ఓటేస్తామని ఆలోచించకండి. బీసీయా లేకపోతే ఎస్సీయా ఎస్టీయా లేకపోతే మైనారిటీ అని ఆలోచించండి. నా సోదరులారా, నా బీసీ సోదరులారా, నా ఎస్సీ సోదరులారా, నా సోదరిమణులారా, మీ అందరికీ నేను ఒక నా మీడియా ద్వారా మీ అందరికీ సందేశం నేను పిలుపునిస్తున్నాము.
ప్రధానంగా మీరు గురి ఎటువైపు పెట్టారు? గురి మీ బాణం.
మా గురి వచ్చేసి ఏదైతే మేము అన్యాయం జరుగుతున్నామో మేము మేము మా బీసీ ఎస్టీలు అంతా కలిసి మేము రిజర్వేషన్ వాళ్ళకి ఇద్దామని, వాళ్ళకు వాళ్ళ సంఖ్య తగ్గట్టు వాళ్ళకి ఎన్ని ఉన్నాయో, ఏదైతే ఉన్నాయో మైనారిటీ ఇప్పుడు ఏదైతే మెజారిటీ ఉన్నారో, ఏదైతే మన రెడ్డిస్ వెల్నెస్ ఉన్నారో వాళ్ళకు మేము ఇవ్వాలని సీటు లెవెల్లో ఉన్నాం మేము.
ఓకే నాయక్ గారు, మీ యొక్క టార్గెట్ ఏంటంటే ఎటువంటి అంశాలు ఈ చర్చా వేదిక ద్వారా తెర మీదకి వచ్చింది?
ఇప్పుడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.